Hi all, welcome back to Selective. So beautiful ఆఫర్తో వచ్చేసాం. 2200కి 3 సెట్స్లో ఈ బ్యూటిఫుల్ పార్టీ వేర్ సెట్స్ అన్నీ కూడా మీరు ఏవైనా 3 పిక్ చేసుకోవచ్చు. Digital print concept, different different concept, lengthy దుపట్టాస్తో వచ్చేసాయి. Muslin fabric, cotton fabric, different fabrics and patterns అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో హ్యాండ్లూమ్ కాటన్స్ అంటే కాటన్స్లో కూడా మనకి 3 3 కలర్స్, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో అన్నీ కూడా మీరు ఏవైనా పిక్ చేసుకోవచ్చు. సో కార్డ్ సెట్స్ కూడా మనకి ఇట్లా Indo western co-ord sets mirror వర్క్లో ప్లస్ యాప్లిక్ వర్క్స్లో అయితే ఫుల్గా మీకు స్టాక్లో ఉన్నాయి. M to XXL sizes available. So ఇది కూడా మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద 3 పీస్ ఉంది, ప్లస్ 2 పీస్ కార్డ్ సెట్ అయితే ఉంది. 2 సైడ్స్ పాకెట్స్ వచ్చేసాయి, ప్లస్ కలర్ ఆప్షన్స్ కూడా ఎన్ని ఉన్నాయో చూసుకోండి. సో ఇది కూడా యాప్లిక్ వర్క్ స్టైల్ ప్యాటర్న్తో ఏ లైన్ ప్యాటర్న్ విత్ ప్లాజోతో వచ్చేసింది. సో ప్యాటర్న్ అనేది మనకి 3 పీస్లో కూడా ఇట్లా సెట్స్ అయితే ఉన్నాయి. సో వీ నెక్ ప్లస్ అజ్రక్స్లో, బాటిక్స్లో, సో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి సెట్స్ అన్నీ కూడా. 2200కి 3 సెట్స్ ఆఫర్లో ఉన్నాయి ఇప్పుడైతే ప్రెసెంట్. సో మీరు కుదిరితే స్టోర్కి కూడా వచ్చేసేయచ్చు. సో బ్యూటిఫుల్ పేస్టల్ కలర్స్లో కూడా హ్యాండ్ వర్క్స్తో బనారసి దుపట్టాస్తో అయితే అవైలబుల్గా ఉన్నాయి. So M to XXL sizes ఫాస్ట్గా అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి కూడా విజిట్ అయిపోవచ్చు.